Vijayawada M G road P W ground Ambedkar బొమ్మ వెనకసేపు డ్వాక్రా బజారు పెట్టారు. ఇక్కడ అన్ని వస్తువులు కూడా అతి తక్కువ ధరలో కూడా ఇక్కడ అమ్మబడుతున్నాయి. అన్నీ కూడా బట్టలు చూడండి, బట్టలు అన్నీ అంటే లేడీస్ సంబంధించినవి కూడా, అట్లాగే ఫ్యాన్సీ ఐటము, ఆ తర్వాత డ్రెస్సులు, మంచి మంచి మెటీరియల్స్ కూడా చూడండి. అలాగే క్రిస్టల్ పూసలు అనుకోండి, క్రిస్టల్ పూసలు, అలాగే హోమియోపతి, ఆయుర్వేదం, మెడిసిను, తర్వాత కిస్మిస్ అన్నీ కూడా, డాల్ పప్పులు ఇవి కూడా, పంజాబీ చూడీదర్స్ కూడా అవన్నీ కూడా అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయి. మేము వెళ్ళాము, అంతా సందర్శించాము, చూసాము. మేము కూడా కొన్ని ఐటమ్స్ కూడా కొనుక్కున్నాం. చూడండి, అంబేద్కర్ బొమ్మ కనబడుతుంది, విగ్రహం దాదాపుగా. చూడండి, మొత్తం లైటింగ్తో అసలు ముందు లోపలికి వెళ్తే ఏదో ఎగ్జిబిషన్ టైపు చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.